మేడం, ₹1,00,000 ప్రైజ్ మనీ ముగ్గుల పోటీల్లో మీరు పాల్గొంటే మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లా ₹1,00,000 ప్రైజ్ అనేసరికి ఎవరైనా వస్తారు. చాలా బాగుంది, బాగా అనిపించిందండి.
ఇక్కడ మెయింటెనెన్స్ అన్నీ ఎలా ఉన్నాయి మేడం?
మెయింటెనెన్స్ అంతా టీ, కాఫీలు, మజ్జిగ అన్నీ ఎక్సెట్రా, ఎక్సెట్రా అనేది సమోసాలని అన్నీ బాగా ఇచ్చారండి. అంటే ఆకలి కూడా అవ్వకుండా 12 నుంచి వచ్చేసాము మేము. అప్పటి నుంచి అన్నీ తింటూ, తాగుతూ చేసుకున్నాం వర్క్ అయితే.
ఇప్పుడు వరకు ఇట్లాగే ఎక్కడ ఎక్కడ పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం కూడా. నేను ఎన్నో అంటే 10 ఇయర్స్ నుంచి ఎక్కడైనా ఎక్కడైనా వెళ్తుంటాను, కానీ ఇంత ప్రైజ్ మనీ పెట్టేది ఇక్కడే. వీళ్ళు ఇట్లా వాళ్ళకి శిల్ప వాళ్ళకి చాలా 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 హ్యాపీగా, చాలా చాలా thank అండి.
ఎంతమంది పాల్గొంటారమ్మా ఇక్కడ ముగ్గుల పోటీల్లో?
ఇక్కడ 500 ఉన్నారు అబోనే.
ఇక్కడ మెయింటెనెన్స్ ఉంది ఎలా ఉంది?
చాలా చక్కగా ఉంది.
Thank you madam. ఇక్కడ ₹1,00,000 ముగ్గుల పోటీల్లో పాల్గొంటే మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్లేస్ అండ్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎక్స్‌పెక్టేషన్స్ మించినట్టే ఉంది. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. చాలా బాగున్నాయి కూడా వేసిన వాళ్ళందరూ. అలాగే నేను కూడా వాళ్ళతో పాటే పార్టిసిపేట్ చేశాను. అండ్ ప్రైజ్ మనీ కూడా ఎక్కువ అమౌంట్ 1 లాక్, అలాగే 50,000, 25,000 ఇలా అనౌన్స్ చేశారు. అండ్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. సో హ్యాపీ, ఇక్కడ వరకు చాలా బాగుంది. ఒక ఎక్స్‌పీరియన్స్ లాగా.
ఇక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు మేడం?
చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి స్నాక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. మెయింటెనెన్స్ చేస్తున్నారు. వాళ్ళకేమైనా కావాలన్నా వాటర్ are drinks అన్నీ చాలా ఓకే. చాలా వరకు మంచిగానే మెయింటెనెన్స్ జరిగింది.